విశాఖపట్నం హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో పరిధిలో అగ్ని ప్రమాదం సంభవించింది. పెద్ద ఎత్తున పొగ, మంటలు ఒక్కసారిగా వ్యాపించడంతో ప్రమాద సూచికగా ఫ్యాక్టరీలో సైరన్లు మ్రోగాయి. దీంతో ఉద్యోగులను హుటాహుటిన బయటికి పంపించేశారు. హెచ్పిసిఎల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హెచ్పిసిఎల్ పరిధిలో ఉన్న E I P L energy company petroleum tank ఫామ్లో ఒక్కసారిగా పిడుగుపడడంతో భారీగా మంటలు చెలరేగాయి. దీంతో అలర్ట్ అయిన కంపెనీ యాజమాన్యం ఉద్యోగులను వెంటనే బయటకు పంపించారు. ఈ మేరకు సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. ఒక్కసారిగా భారీ ఎత్తున మంటలు ఎగిసి పడడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఈ అగ్ని ప్రమాదంపై హోంమంత్రి అనిత స్పందించారు. అగ్నిమాపక శాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ మేరకు మంటలు అదుపులోకి వచ్చాయని ఆమె తెలిపారు. సంఘటన స్థలంలో ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొనసాగుతుందని స్పష్టం చేశారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని హోంమంత్రి అనిత భరోసా ఇచ్చారు.
ట్యాంకి ప్యూరిఫైయింగ్ పడిపోయింది, పిడుగు పడిందంట.
Sai Kumar security guard sir, East India.
ఆ పిడుగు పడితే కాలిపోతుంది ట్యాంకి.
అలాగే
బే ఫైర్ ఇంజిన్ బే పంపించండి సార్.
సార్.
ఈస్ట్ ఇండియా నుంచి వెళ్తాం కదా సార్లు.
నమస్కారం సార్, నేను ఈఐపీఎల్ సెక్యూరిటీ గార్డ్ సాయి కుమార్ మాట్లాడుతున్నాను sir. East India company sir, East India petroleum company sir. Maruti circle ఉంది కదా సార్, మారుతి సర్కిల్ నుంచి డాకెట్కి వెళ్ళే రూట్లో ఉంది సార్. విశాఖ కంటైనర్లు ఉంటాయి కదా sir, lorry yard,
E C T terminal.
Lorry yard.
దాని బ్యాక్.
ఇవాళ ఈస్ట్ ఇండియా పెట్రోలియం కంపెనీలో ఒక ప్రమాదం. ఇక్కడ చూస్తున్నారు అందరూ, ఫైర్ సంబంధించినటువంటి వాహనాలు వచ్చి ఇప్పుడే దానికి ఉన్నటువంటి మంటలు ఆర్పి ఆయిల్ ట్యాంకర్లు వచ్చినటువంటి మంటలు ఆర్పుతున్నారు. ఇక చూస్తున్న వదంతులు, ఈ అన్ని ట్యాంకర్స్ కి ఏదో ప్రమాదం ఉందనేటువంటి వదంతుల నేపథ్యంలో నేనే స్వయంగా ఈ స్థలంలో ఉన్నా. అక్కడ పూర్తిగా మంటలను ఆర్పినటువంటి పరిస్థితి మీరు చూస్తున్నారు. సో ఇక్కడైతే ఏ రకమైనటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు. కానీ దానికి కారణాలు అయితే తెలిసి తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉన్నారు, వారితో పాటు అక్కడ కంపెనీ యాజమాన్యం కూడా ఉన్నారు. ఈ పిడుగుపాటు వల్ల జరిగింది అనేటువంటిది వారి కథనం, దాని వాస్తవాలు ఏంటనేది తెలియాలి. బట్ ఏది అయితే ఇప్పుడైతే ఏ కాజువాలిటీ లేదు. ప్లస్ ఇక్కడ ఆ పరిస్థితి అయితే అదుపులో ఉందని మాత్రం ఇక్కడ నేను చూస్తున్నాను కాబట్టి చెప్పగలను.